అరుణోదయ రామన్న అమరత్వ స్ఫూర్తితో ప్రజా స్వరాలమవుదామని అరుణోదయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దాసు అన్నారు. రామారావు ఐదవ స్మారక సందర్భంగా ఆర్మూరు పట్టణంలోని శ్రామిక మామిడిమల్లిలో జిల్లా అధ్యక్షులు వి సూరిబాబు అధ్యక్షతన ఐదవ స్మారక సభను ఏప్రిల్ మూడో తేదీన నిర్వహించారు. దాసు ఈ సందర్భంగా మాట్లాడుతూ జనం మరణం సహజమేనని, పీడిత ప్రజల మనిషిగా మరణించడం హిమాలయాల కన్నా ఉన్నతమని ఆయన అన్నారు. ఇక పేద కుటుంబంలో పుట్టిన రామారావు శ్రామిక జన విముక్తి కొరకు అరుణోదయం రథసారథిగా ఎదిగి కృషి చేశారని ఆయన అన్నారు.
ये पूरा आना देखो।
అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య అరుణోదయ రామారావు దాదాపు చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఉమ్మడి రాష్ట్రంలో అరుణోదయ రామారావు అంటే అందరికీ పరిచయమే. ముఖ్యంగా తన గానంతో మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక మంది కళాకారులకు ఒక స్ఫూర్తినిచ్చిండు. అనేక మంది ప్రజల్ని, కార్మికుల్ని, రైతుల్ని, విద్యార్థుల్ని ఉద్యమాలకు వెన్నుదట్టే విధంగా తన యొక్క పాట ఆటతోని ఒక ఉత్సాహాన్ని అందించినటువంటి రామారావు చనిపోయి తను ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ అరుణోదయ సంస్థకు మంచి కీర్తి ప్రతిష్ట ప్రముఖ పాత్ర వహించినటువంటి రామారావు ఇవాళ మన మధ్య లేకపోవడం చాలా విచారకరమే. ఎందుకంటే శ్రమ నుండే పాట పుట్టు పుట్టుకొచ్చింది. శ్రమ నుండి పుట్టినటువంటి కళారూపాలు ఇవాళ శ్రామిక జన విముక్తి కోసము, వాళ్ళ కష్టాల నుంచి విముక్తి కోసము ఒక ఆయుధంగా, సాధనంగా మారా ఉన్నాయి. అరుణోదయ సంస్కృతి సమాఖ్య కూడా ఆ యొక్క కళారూపాలని ఈ సామాజిక మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ అనేక మంది కళ కొద్దిగానే తనకంటే తీసి మార్గాన్ని ఎవరు లేరని చెప్పి భావిస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. కొంతమంది కళలు నమ్ముకుంటున్నారు. కళ కళ కోసం కాదు, ప్రజల కోసం అనే విషయాన్ని కామ్రేడ్ చెరబండరాజు కానీ రామారావు చెప్పినటువంటి మాటల్ని మదిలో పెట్టుకొని మన శక్తి మేరకు ఈ సమాజ మార్పు కోసము ఈ కళారూపాలు ఉపయోగపడాలి. ముఖ్యంగా పేదవాళ్ళ కోసం, శ్రమ చేసే వాళ్ళకు, కష్టజీవుల కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి పోరాటానికి ఈ కళారూపం ఒక ఊతం ఇవ్వాలి, ఉచ్చ చేయూతనివ్వాలని చెప్పి అరుణోదయ భావిస్తూ ఉంది. కాబట్టి రామారావు యొక్క నడిచిన అడుగు అడుగు జాడల్లో ఇలా అరుణోదయం మునిగిపోతుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా అరుణోదయ అరుణోదయ ఇంకా కష్టజీవుల యొక్క సమస్యల పరిష్కారం కోసం మును ముందుకు తన ఆటపాటుతో ముందుకు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.